కొనుము.
మర్యాదగా చెబుతున్నాడు, అబ్బాయి అబ్బాయి వింటున్నావా? ఏ దశలో నువ్వు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలంటున్నాడు? బాల్య దినముల యందే. సరే, బాల్య దినాలు నిర్లక్ష్యం చేశావు, ఇప్పుడు దున్నపోతులాగా పెద్దోడు అయ్యావు, పెద్దదాన్ని అయ్యావు, కనీసం ఈ దినానైనా నువ్వు జాగ్రత్త పడాలి అని అంటున్నాడు. వాస్తవంగా తెలుసుకోవాల్సింది, జాగ్రత్త పడాల్సింది బాల్య దినముల యందే. ఎందుకంటే నీ సృష్టికి ఒక కారణం ఉంది. నువ్వు అనేవాడివి, నువ్వు అనేదానివి ఉనికిలోకి వచ్చావంటే నువ్వు కోరుకుంటేనో లేకపోతే మీ అమ్మా నాన్న కోరుకుంటునో కాదు, నువ్వు అనేవాడివి, నువ్వు అనేదానివి ఉండాలని ఆయన కోరుకున్నాడు గనక నీకు జన్మ వచ్చింది, నువ్వు ఉనికిలోకి వచ్చావు. ఒకవేళ ఆయన కోరుకొని ఉండకపోతే నీకు రూపు లేదు, నీకు నామము లేదు, అసలు నీకు జీవితం జన్మే లేదు. ఈ మాట ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెబుతా. లోకంలో పెద్ద మగ పురుషులు లేరని నువ్వు పుట్టావా? కోట్లాది మంది మగోళ్ళు ఉన్నారు నాయన. అంతమంది పురుషులు ఉండగా నువ్వెందుకు అంటే, అంతమంది ఉన్నా దేవుడు తృప్తి చెందలా, నువ్వు కూడా కావాలనుకున్నాడు కనుకనే నీకు జన్మ వచ్చింది. లోకంలో చాలామంది స్త్రీలు ఉన్నారు, స్త్రీలు లేరని నువ్వు పుట్టావా? కాదు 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 కాదు. కోట్లాది మంది స్త్రీలు ఉన్నా వాళ్ళందరూ నువ్వు కూడా ఉండాలని దేవుడు కోరుకున్నాడు కనుక నీకు జన్మ వచ్చింది. సో దేవుడు నీ మీద కొన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడు, కొన్ని ప్రణాళికలు కలిగి ఉన్నాడు, నీ ద్వారా కొన్ని పనులు జరగాలని ఆ పిచ్చి తండ్రి ఆశించాడు కనుకనే నీకు జన్మ జీవితం అనేవి లభించాయి. కొంతమంది వాళ్ళ జీవితంలో ఎదురయ్యే సమస్యలను బట్టి, శ్రమలను బట్టి తరచుగా ఈ మాట అనుకుంటారు, నేను ఎందుకు పుట్టానో అర్థం కావట్లా, అసలు నేను ఎందుకు బతుకుతున్నానో అర్థం కావట్లా, అసలు ఆ దేవుడు అనేవాడు నన్ను ఎందుకు చేసి భూమి మీద పడేశాడో నాకు అర్థం కావట్లా, ఈ జన్మ లేకపోతేనన్నా బాగుండేదని అప్పుడప్పుడు డైలాగులు వేస్తుంటారు. దేవుడేం పిచ్చోడయ్యే మైండ్ పోయి నిన్నేం చేయలే. ఒక ప్రణాళిక కోసం, ఒక ఉద్దేశం కోసం, ఒక ఆలోచన ఉంది నీ లైఫ్లో. నీ విషయంలో దేవుడు కొన్ని ఆలోచనలు కలిగి ఒక కారణాన్ని యోచించి దాన్ని బట్టి నిన్ను భూమి మీద పుట్టించాడు అనేది మర్చిపోవద్దు. ఇప్పుడు చెప్పండి, మన ఉనికికి కారణం ఎవరు? అందరు చెప్పాలి. మన ఉనికిలోకి వచ్చామంటే దానికి కారణం ఎవరు చెప్పండి అయ్యా. రైట్. మన మనుగడకి ఆధారం ఎవరు? భూమి మీద మన మనుగడకి ఆధారం ఎవరు? రైట్. సస్తే పోయి నిలబడాల్సింది ఎక్కడ అంటే ఆరంభం ఆయనే, మధ్యలో ప్రయాణంలో తోడాయనే, సస్తే పోయి నిలబడాల్సింది. మరి ఇంత కీలకమైనప్పుడు ఆయన్ని నిర్లక్ష్యం చేస్తారంటాయా?
ఆయన అశ్రద్ధ చేస్తారా? తెలుసుకోవాలిగా ఆయన ఎవరో, ఎందుకు పుట్టించాడో, ఏం ఆలోచించాడో, ప్రణాళిక ఏంటో. అసలు పట్టించుకోకుండా బతికేస్తున్నారు కొంతమంది. అంటే మీరు ఆల్రెడీ సృష్టికర్తను గుర్తించే వచ్చారులే, మిమ్మల్ని అంటల్లా. అట్ట పట్టించుకోకుండా ఊరేగుతున్నారు చూడు దున్నపోతుల్లాగా, వాళ్ళకి చెబుతారని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి స్తోత్రం చెప్పండి ప్రభుకి. అది వాళ్ళకి కొంచెం మందలిస్తారని చెబుతున్నాను నేను. ఒక్కొక్కడు డబ్బు చూసుకొని విర్రవీగుతుంటాడు, ఒక్కొక్కడేమో వాడి బలాన్ని, వాడి ఎత్తుని, వాడి పొడుగును చూసుకొని గొలియాతులాగా, గొలియాతుగాడు వాడి పొడుగును చూసుకొని అతిశయపడ్డాడు. నా అంత పొడుగు ఎవడు లేడు, ఎవడు నా మీద గలబడ్డని. చివరికి గొర్రెలు కాసేవాడి చేతిలో తెచ్చాడు. స్తోత్రం. నెబుకద్నెజరేమో వాడి వైభవాన్ని చూసుకొని విర్రవీగాడు. బా, ఈ బబులోను మహాసంస్థానం అంతా నా వైభవం కదా అనుకున్నాడు. అంతే, మెంటలెక్కింది. దానియేలు గ్రంథంలో ఉంది. ఆ మాట అనుకున్నాడు, మెంటలెక్కింది, పిచ్చోడయ్యాడు. ఏడు సంవత్సరాలు మెంటలెక్కి తిరిగాడు. ఆడి మైండ్ ఆడి మైండ్ మళ్ళీ సరైన తర్వాత మళ్ళీ రాజు అయ్యాడు. జస్ట్ మనసులో అనుకున్నందుకు. ఏం చేద్దాం, ఒక్కొక్కడు వాళ్ళకు ఉన్నటువంటి వాటిని చూసుకొని వెర్రవీగి దేవుణ్ణి పట్టించుకోవట్లా. నువ్వు నేను ఏదన్నా బైబిల్ తీసుకొని దేవుడి దగ్గరకు వస్తుంటే తిక్కలోళ్ళని చూసినట్టు చూస్తున్నారు. మనం వాళ్ళకి పిచ్చోళ్ళలా కనపడుతున్నాం. ఎవడు పిచ్చోడు? ఎవరు పిచ్చిది? నిన్ను ఎటకారం చేసేవాళ్ళు పిచ్చోళ్ళ? నువ్వు పిచ్చిదానివా? నువ్వు పిచ్చోడివా? దేవునికి స్తోత్రం. నేను అప్పుడప్పుడు మీకు ఒక జోక్ చెప్తాను, బుద్ధిహీనుల అధిపతి అని. రాజుకు ఒకడికి ఒక కోరిక కలిగిందంట. అరే మన రాజ్యంలో తిక్కలోళ్ళు ఎంతమంది ఉన్నారో చూడాలని ఉందిరా నాకని. తిక్కలోడన్నా బుద్ధిహీనుడన్నా ఒకటే. మీకు బుద్ధిహీనుడు అంటే అర్థం కాదు కాబట్టి తిక్కలోడన్నా అర్థమైద్ది. తిక్కలోళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకుందామని ఉందిరా, మంత్రి గ్యాదర్ చేయమన్నాడు. సరే, ఊళ్ళో రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ తిక్కలోళ్ళని పోగేశాడు. వాళ్ళందరిలో ఒకడు బాగా తిక్కలోడు అనిపించాడు. ఎట్లా తిక్కలోడు అనిపించాడంటే, వాడు ఏదన్నా చెప్పు అంతా దేవుడి దయే అంటున్నాడు. ఏదన్నా చెప్పు అంతా దేవుడి దయే అంటున్నాడు. కదిలితే దేవుడు, మెదిలితే దేవుడు, కదిలితే దేవుడు, మెదిలితే దేవుడు. రాజు కనిపించింది, అరే ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోకి అత్యధికమైన తిక్కలోడు ఈడేరా అని బుద్ధిహీనుల అధిపతి అనే దండం, ఒక పొడవాటి కర్ర, ఆ కర్ర మీద బుద్ధిహీనుల అధిపతి అని రాయించుంది. ఆ ఆ దండాన్ని అడిగి బహూకరించాడు. ఇచ్చి, ఒరే ఇక్కడ ఉన్నోళ్ళందరిలో అత్యధికమైన తిక్కలోడివి నువ్వే, నీకన్నా తిక్కలోడు కనపడితే ఆడి చేతిలో పెట్టరా ఇది అని చెప్పిచ్చాడు.
రోజులు గడిచినాయి, కొద్ది రోజులు గడిచినాయి. రాజుగారికి రోగం వచ్చింది. ఎవరికి? రాజుగారికి రోగం వచ్చింది. మంచాన పడ్డాడు, సావుకు తయారయ్యాడు. రేపో మాపో చచ్చేటట్టు ఉన్నాడు. చావకుండా ఎవరు ఉంటారు? పోయే టైం వస్తే ఎవడైనా పోవాల్సిందేగా. రాజు అని సావేం ఆగదుగా, ఆగిద్దా? రాజు మంచాన పడ్డాడు, సావుకు దగ్గర అయ్యాడు, రేపో మాపో పోయేటట్టు ఉన్నాడు. పాపం రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ క్యూ కట్టి చూసి వెళ్తున్నారు. పాపం రాజు కదా, క్లైమాక్స్కి వచ్చాడు కదా అని ప్రజలు చూసి వెళ్తున్నారు. ప్రజలందరూ వెళ్ళి చూస్తే వాళ్ళలో ఈ బుద్ధిహీనుడు కూడా ఉన్నాడు. ఏ బుద్ధిహీనుడు? దండం బహుమతి పొందాడే ఆడు కూడా ఉన్నాడు. ఆడు పోయాడు రాజు దగ్గరికి. పోయి అమాయకంగా మాట్లాడుతున్నాడు అన్నీ. ఆ అమాయకంగా అడిగే ప్రశ్నల్లో ఒక ప్రశ్న అడిగాడు రాజుని. మహారాజా మహారాజా అన్నాడు. వాడు ఆ సావు స్థితిలో ఉండి కూడా ఈయన చూసి నవ్వాడు. ఎవరు? రాజు. ఎరా నువ్వు వచ్చావా అన్నాడు. ఆ వచ్చాను కానీ జనం ఏంది అట్టనుకుంటున్నారు అన్నాడు. ఎట్టనుకుంటున్నారు అన్నాడు. నువ్వేంది ఆడికి పోతున్నావు అంటే ఆడికి పోతున్నావు అన్నాడు. అర్థమైందా? ఏమన్నాడు? నువ్వేంది ఆడికి పోతున్నావు అంటే యాడికి పోతున్నావు అన్నాడు. యాడికి పోయేది ఏముందిరా, నాకు చివరి ఘడియలు వచ్చినాయి, చచ్చిపోతున్నాను రా అన్నాడు. అప్పుడు వీడు అడిగాడు, పోవటం ఖాయమేనా అన్నాడు. నేనేందిరా, ఎవడైనా పోవాల్సిందే, ఆగేదేవి లేదా అన్నాడు. పొరపాటును కూడా ఆగటం ఉండదురా, ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సిందే అన్నాడు. సరే సరే కానీ మొదటి ప్రశ్న అయిపోయింది, ఇంకొకటి చెప్పు. సరే పోయేది ఖచ్చితంగా ఖాయం అంటున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు అన్నాడు. మళ్ళీ వచ్చేది ఏందిరా తిక్కలోడా, ఇంక పోతే వచ్చేది లేదురా, ఇంక అక్కడే అన్నాడు. నువ్వేనా అందరా అన్నాడు. ఎవడైనా అంతేరా. అంటే నువ్వు రాజువు కదా, నువ్వేం తిరిగి వచ్చేదేం లేదా? రాజైనా లేదు, మంత్రి అయినా లేదు, దాసుడైనా లేదు, బంటైనా లేదురా. వెళ్ళటం ఖాయం, ఖాయమేరా. తిరిగి వచ్చేది లేదు, లేదురా. వెళ్ళటం ఖాయమైనప్పుడు తిరిగి వచ్చేది లేనప్పుడు మరి అక్కడికి మరి పర్మనెంట్గా అక్కడే ఉండాలి కదా, ఏం తీసుకెళ్తున్నావు అని అడిగాడు. ఏం తీసుకెళ్తున్నావు అని అడిగాడు. ఓరి తిక్కలోడా, నువ్వు నీ తిక్కలతనం ఇంకా బాలేదు, అక్కడికి ఏం తీసుకెళ్ళలేమురా అన్నాడు.
అదేంది రాజా, వెళ్ళేది ఖాయమంటివి, తిరిగి వచ్చేది లేదంటివి, అక్కడే ఉండాలన్నప్పుడు మరి సిద్ధపడిపోవాలిగా రాజా అన్నాడు. లేదురా, ఇక ఏం సిద్ధపడినా లేదు, అక్కడికి తీసుకొని పోయేది ఏం లేదు అన్నాడు. మహారాజా చేతులు చాపన్నాడు. చాపాడు. ఆడికి ఇచ్చాడే దండం, నీకన్నా తిక్కలోడు కనపడితే ఆడి చేతిలో పెట్టిరా అని ఆ దండం తీసి వీడి చేతిలో పెట్టాడు. రాజు చేతిలో పెట్టి, నాకన్నా తిక్కలోడివి నువ్వే అన్నాడు. ఎందుకురా అన్నాడు. మహారాజా, నేను ఎక్కడి నుంచి వచ్చానో నాకు తెలుసు, ఎక్కడికి పోవాలో నాకు తెలుసు, పోయేటప్పుడు ఎలా సిద్ధపడాలో నాకు తెలుసు, పోకముందు ఎలా ప్రిపేర్ అవ్వాలో నాకు తెలుసు. నువ్వు రాజువై ఉండి, లక్షలాది మందికి మార్గదర్శివై ఉండి, ప్రజలను చైతన్యం చేయాల్సినోడివై ఉండి, ఇంత పెద్ద హోదాలో ఉండి, అష్టైశ్వర్యాలు కలవాడివై ఉండి సృష్టికర్తను తెలుసుకోలేకపోయావు. ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకోలేదు, చచ్చి ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోలేదు, ఎలా సిద్ధపడి వెళ్ళాలో కూడా తెలుసుకోలేదు. నీకాడికి బుద్ధిహీనుడు ఎవడున్నాడు? నువ్వు రాజువైతే చావు ఆగిద్దా? నువ్వు రాజువైతే చావు ఆగిద్దా? ఆగదుగా. దాని గురించి నువ్వు ఆలోచన చేయనప్పుడు నీకన్నా తిక్కలోడు ఇంకొకడు ఎవడున్నాడు, తీసుకో దండం అని పోయాడు. ఈ విషయం నేను మీకెందుకు చెప్తున్నానంటే, సృష్టికర్తను తెలుసుకోకుండా, సృష్టికర్తను కలుసుకోకుండా, సృష్టికర్త యొక్క వదిలే ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడే. మళ్ళీ చెప్తున్నా, సృష్టికర్తను తెలుసుకోకుండా, సృష్టికర్తను కలుసుకోకుండా, సృష్టికర్త యొక్క చిత్తమును నెరవేర్చకుండా ఈ లోకాన్ని వదిలే ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడే, తెలివి తక్కువ వాడే. ఖచ్చితంగా మనం సృష్టికర్తను తెలుసుకోవాలి మొదటిది, సృష్టికర్తను కలుసుకోవాలి రెండవది, సృష్టికర్త చిత్తం ఎరిగి దాన్ని నెరవేర్చాలి.